ప్రతిజ్ఞ. అందరూ పైకి లేండి, అందరూ పైకి లేండి. పేరెంట్స్ కూడా, పేరెంట్స్ అందరూ కూడా లేచి ప్రతిజ్ఞ మనం ఏ విధంగా అయితే ఉంటామో ప్రతిజ్ఞ ఉండండి. అందరూ పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండాలి. ప్రతిజ్ఞ ఇప్పుడు ప్రతిజ్ఞ పిలుస్తాం కాబట్టి, పలుకుస్తాం కాబట్టి అందరూ కూడా పలకండి.
పీసీపల్లి పాఠశాల విద్యార్థి తల్లిదండ్రులమైన మేము మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం లేకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Okay, thank you.